హాయ్ నేస్తాలు, నేను అడేనియం ప్లాంట్ విత్తనాలు చూపిస్తాను కదా. విత్తనాలు చూడండి ఎలా ఉన్నాయి. ఇదేమో ఫ్లవర్, అడేనియం ఫ్లవర్. ఈ విత్తనాలు. ఇవి విత్తనాలు చూడండి ఎలా ఉన్నాయి. ఎంత సాఫ్ట్గా ఉంది వీటి స్కిన్, ఎగిరిపోతున్నాయి గాలికి. ఇది అడేనియం ప్లాంట్ విత్తనం కనిపిస్తుందా? నా చేతిలో కూడా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. నేను ఖచ్చితంగా దీన్ని నాటి చూస్తా, మొక్క ఎలా వస్తుందో, దీనిలాగానే ఉంటుందా, ఏమైనా మార్పులు వస్తాయా చూడాలి. ఇవన్నీ విత్తనాలు అయింది. ఎంత బాగున్నాయి, ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయి. అంటే నాకు ఏదో టెడ్డి బేర్ని టచ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది. ఇక్కడ ఇవన్నీ ఓపెన్ అయినాయి, ఇంకా ఇది ఓపెన్ కాలేదు, ఇది ఓపెన్ అవ్వాలి. నేనైతే ఖచ్చితంగా ఇవి ప్లాంటేషన్ చేసి చూస్తాను ఎలా వస్తాయనేది. ఎంత బాగున్నాయి.